మల్లెల పందిరి విరిసె సుమాయేదో మధువే నామది చిలికే సుమా, కదలే జాబిలి నిలిచె సుమా, చెలియెదలో వెన్నెల కురిసె సుమా, నీవు నేను వలచితిమి నందనమే ఎదురుగా చూచితిమి, నీవు నేను వలచితిమి. Hello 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 అండి. ఈరోజు నా చెల్లెళ్ళకి, నా తమ్ముళ్ళకి కాదు, ముఖ్యంగా చెల్లెళ్ళకే చెప్తున్నాను ఈ విషయం. ఏం చెప్తున్నాను అంటే చక్కగా జాగ్రత్తగా వినండి. ఒక చక్కటి మాట చెప్తాను నేను, గుర్తుపెట్టుకోండి, బాగా గుర్తుపెట్టుకోండి. ఇంకొక విషయం కూడా చెప్తాను. మనం చక్కటి మానవ జన్మ తీసుకున్నాము, ఇంకోటి ఏంటంటే ఆడ జన్మ ఎత్తాము. ఇది కూడా మనకి ప్లస్ పాయింటే అని చెబుతా. ఎందుకంటే మగవాళ్లకు లేని ఫెసిలిటీస్ మనకి చాలా ఉన్నాయి. అమ్మ అనిపించుకోవటం, బిడ్డలకి జన్మనివ్వటం, ఆ బిడ్డల్ని మనం మన కడుపులో నుంచి జ తయారు చేసి మనం మనమే జన్మనివ్వటం, ఇంక వాళ్ళందరు వాళ్ళకి ఆ పిల్లలకి మనమే వండి వార్చి చక్కగా వాళ్ళకి ఆలన పాలన చూసి ఇవన్నీ కూడాను. ఇంకోటి ఏంటంటే ఇవి అట్లా పెట్టేసేసేద్దాం. తర్వాత మనకి ఒక అందం అనేది ఇచ్చాడు. ఆ అందాన్ని మనం చక్కగా ఎన్హాన్స్ చేసుకోవటంలో ఉంటుందన్నమాట. ఆ అందాన్ని కూడాను చాలా మనకే ఇచ్చాడు. ఆ మగాడు అందం అందం అనుకోకూడదు. మగవాడు ఎప్పుడైతే అందం గురించి ఎంబడబడతాడో, తన అందం గురించి అందం వెంబడబడతాడో, తన అందం గురించి వెంపర్లాడతాడో, అతన్ని ఏమ ఏమంటారో తెలుసా అందరూను? ఆడంగిలాడు అంటాడు, పేడివాళ్ళు అంటారు. కాబట్టి మగవాడికి మగతనం ఎట్లా ఉంటుంది అంటే, వాడు చక్కటి వాడి వాడి పనులు సమర్థవంతమైన పనులు చేస్తున్నప్పుడు, ఫ్యామిలీని రక్షించుకుంటున్నప్పుడు, తన మీద ఆధారపడిన వాళ్ళందరినీ జాగ్రత్తగా చూసుకుంటున్నప్పుడు ఏ లోటు లేకుండా ఇవి ఉంటుంది. సరే, ఆడవాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నాం కదా. ఈ ఆడవాళ్ళ ఏంటంటే ముఖ్యంగా మన ఈ జన్మ చాలా సార్థకం చేసుకోవాలండి. చెల్లెళ్ళల్లారా, బంగారు తల్లుల్లారా వినండి. మీరు ఎక్కడైతే మీ మీ ఇళ్లల్లో ఉన్నారో అక్కడే హ్యాపీగా ఉండండి. కానీ ఏంటంటే ఒక విషయం మాత్రం అలర్ట్ అయిపోండి. ఎట్లాగూ అంటే మీ దగ్గర మీ సంపాదన కాస్త మెరుగుపడుతున్నది, నెల నెలసరి ఆదాయం కాస్త మెరుగుపడుతున్నది, కొంచెం ఎక్స్ట్రా సంపాదన ఎక్స్ట్రా ఆదాయం వస్తున్నది అని మీకు అనిపిస్తే కనుక కొన్ని చక్కటి పనులు చేయండి. ఆ పనులు ఎందుకంటే ఏదో ఇవాళ ఇవాళ వచ్చింది, ఏదో బిజినెస్ అంటే ఇవాళే వచ్చింది, మళ్ళీ వచ్చే నెల వస్తుందో లేదో, నెలసరి ఆదాయం అంటున్నా. అందుకే అది కనుక అది దానిలో ఆ విషయం కనుక మీరు ఆలోచించుకుంటే చాలా బాగుంటుంది. ఏంటంటే ఫస్ట్ నెలసరి ఆదాయం బాగున్నది, మనకి బాగున్నది అంటే కాస్త కంఫర్ట్ లెవెల్. ఎందుకంటే మనం మన ఆదాయం బాగుంటే మనం కూడా బాగుంటాము, మనం మన జీవితం కూడా బాగుండాలి. మన జీవితం ఎప్పుడు బాగుంటుందంటే మనం ఆనందంగా ఉంటే బాగుంటుంది. అంటే మనం మన మన మనంగా బత బతకాలి అనమాట, లివ్ అండ్ let live లాగా. అయితే మనం ఏం చేయాలంటే first of all number one, చక్కటి బట్టల షాప్కి వెళ్ళిపోండి. ఎన్నో రోజులుగా మీరు కొనుక్కోవాలి, మరి మీరు కట్టుకోవాలి, ఆ బట్టలు వేసుకోవాలి అనే అట్లాంటి అట్లా ఆ షాపు ఎక్కడైతే ఎక్కడైతే బా మీ మీరు అనుకున్న బట్టలు దొరుకుతాయో ఆ షాపుకి వెళ్ళిపోయింది వెళ్ళిపోండి. అక్కడ మంచి మంచి చక్కటి బట్టలు తీసుకోండి. మీకు నచ్చినవి, మీకు మీరు ఇష్టపడినవి, మీరు అనుకున్నవి, మీరు కోరుకున్నవి ఆ బట్టలు తీసుకోండి. రంగురంగులవి చక్కటి చక్కటి మంచి మంచి బట్టలన్నీ చక్కగా కొనుక్కోండి చక్కగా. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మీకు సూట్ అయ్యే కలర్స్ ఏవో మీకు తెలుస్తాయి కాబట్టి ఏంటంటే ఆ కలర్స్ కూడాను ఆ కలర్స్ మీద చాలా ఒక దృష్టి పెట్టండి. అయిపోయిందా? అవి తెచ్చుకున్న తర్వాత ఏదో తిథి, వారం, నక్షత్రము, పండగ, పబ్బం, మంచి రోజు వీటి కోసం కూడా వెయిట్ చేయొద్దు. ఆ రోజు ఇవాళ ఇవాళ కొనుక్కొచ్చామంటే ఇవాళ వేసేసుకోండి, పొద్దున్న కొనుక్కొచ్చామంటే మధ్యాహ్నం వేసేసుకోండి, ఇంకా వెంటనే వేసేసుకోండి. వేసేసుకుని కిచెన్లోకి వెళ్ళి పని చేసేసుకోండి, ఏం పర్వాలే, ఏం కాదు. అయితేనండి తర్వాత ఇవ ఇట్లాంటి మంచి రోజులు ఇవాళ సాయంకాలం కొనుక్కొచ్చామనుకోండి, హాయిగా చూసుకోండి, ఇవాళంతా రాత్రి అంతా హాయిగా ఆనందంగా పడుకోండి. పొద్దున్నే వేసేసుకోండి ఆ బట్టలు. అయిన తర్వాత మంచి ప్రోటీన్స్ ఉన్న డ్రై ఫ్రూట్స్ కొనుక్కుని పెట్టుకోండి చక్కగా. పెట్టుకుని ఏం చేస్తారంటే రోజు కూడాను ప్రతిరోజు కూడాను అంటే ప్రోటీన్స్ బాగుండాలన్నమాట. జంక్ ఫుడ్ మానేసేసి కారపూస తినాలి, పకోడీలు తినాలి, చేగోడీలు తినాలి, ఇవి అట్లా అవి తినాలి, ఇవి తినాలి, చెత్త చెదారం తింటూ ఉంటాం. నేను నాకు కూడా ఒకప్పుడు అలవాటే ఉండేది, కానీ ఇప్పుడు తింటలేదులేండి నేను. అయితే డ్రై ఫ్రూట్స్ చక్కగా కొని ఒక నాలుగు మూడు కిలోలు అట్లా అట్లా కొని పెట్టేసుకోండి. ఒక్కొక్క గుప్పెడు గుప్పెడే అన్నీ, ఒక గుప్పె రోజుకి ఈ ఒక వెరైటీ ఇవాళ ఒక గుప్పెడు, రెండో వెరైటీ ఇంకో గుప్పెడు రేపు, అట్లా ఒక్కొక్క రోజు ఒక్కొక్క వెరైటీ ఒక్కొక్క గుప్పెడు గుప్పెడు తినేసి జంక్ ఫుడ్ మానేసేయండి. తర్వాత ఏంటంటే అనవసరం పనులు చే చేసుకోవటంలో మీకు ఏంటంటే బోల్డ్ సమయం వృధా అయిపోతుంది. సపోజ్ ఏంటంటే డస్టింగ్ ఉంటుంది, లేకపోతే బట్టలు మడత పెట్టడం, ఇస్త్రీలు చేయటము, లేకపోతే ఆ బట్టలు ఉతక ఉతకటము, అంటే బట్టలు ఉతకటం అంటే మెషిన్లో వేయటం కూడా, వాషింగ్ మెషిన్లో వేయటం కూడా అదొక పెద్ద పీడా పని. నాకైతే ఇష్టం ఉండవు ఈ పనులన్నీ. అయితే తర్వాత కిచెన్ శుభ్రం చేయటము, కిచెన్లో అలమారలు శుభ్రం చేయటము, అల్లం మళ్ళీ కిచెన్లో అన్నీ సర్దటము, చక్కగా తుడవటము, అల్మార్లు అన్నీ కూడాను, అరలు, ర్యాక్స్ అవన్నీ కూడా చక్కగా అవన్నీ చేయటానికి, కూరగాయలు తెచ్చిన కూరగాయలు చక్కగా కడిగి తుడిచి ఫ్రిడ్జ్లో పెట్టటము, ఫ్రిడ్జ్ కూడా చక్కగా చక్కగా తుడిపించటము, లోపలంతా కూడాను ఒకసారి చక్కగా అంతా నీట్గా చేయించటం, ఇట్లాంటి ఏదో పనులన్నిటికీ కూడా ఏంటంటే ఇవి మనం చేయాల్సిన పనులేం కాదండి. ఇప్పుడు నేను వీడియో చేస్తున్నాను, వీడియో నేను చేయాల్సిన పని, అంతేగాని ఇంకొక పని ఇంకొక పని డస్టింగ్ నా నేను చేయక్కర్లా, అది మనుషులు ఇంకొకళ్ళు వేరే వాళ్ళు చేసినా అది డస్టింగ్ అవుతుంది. అట్లాగే బాత్రూంలో ఇంకా చెత్త చెదారం అంతా ఉంటుంది. ఆ మనుషులు మనుషుల్ని ఎంగేజ్ చేసుకుని చక్కగా బాత్రూమ్ క్లీన్ చేయించుకుని, బాత్రూమ్ గబ్బు లేకుండా చేసుకుని, చక్కగా ఆర్గనైజ్డ్గా పెట్టుకుని, అనవసరమైన డొక్కులు, డబ్బాలు, ప్లాస్టిక్లు, డొక్కులు, డోళ్ళు, డబ్బాలు అవన్నీ తీసి అవతల పడేసేసేయండి. ఓ మనిషిని చక్కగా ఇట్లా ఒక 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 పూటకు పెట్టుకుంటే ఒక మనిషిని, లేకపోతే ఒక గంట రెండు గంటలు వచ్చి రోజు వచ్చి వెళ్ళిపోతే చాలు. బట్టలన్నీ ఎక్కడక్కడ చక్కగా నీట్గా సర్ది పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. చీరలు, అవి ఇవి, దుప్పట్లని గిప్పట్లని అవన్నీ నేను ఆల్రెడీ మీకు చెప్పాను. అక్కర్లేని వస్తువులు, అక్కర్లేని బట్టలన్నీ తీసేసేయండి. ఆరు నెలల పైన మీరు వాడకపోతే అవి మీకు అవసరం లేదని అవన్నీ కూడా ఇచ్చి ఎవరికన్నా ఇచ్చేసేసేయండి. తర్వాత ఏంటంటే మీ బెడ్, ముఖ్యంగా మీరు ఎక్కడైతే పడుకుంటారో ఆ బెడ్ని ఆ బెడ్ని కాస్త రీమోడల్ చేసుకోండి. రీమోడల్ అంటే ఏం లేదు, ఒక మంచిది ఇంకా ఇంకా మెత్తటి పరుపు, మెత్తటి దిండ్లు. మీరు ఇంగ్లీష్ మూవీస్ చూడండి, మీకు అర్థమైపోతుంది బెడ్ ఎలా ఉండాలి, మ్యాట్రస్, పరుపులు ఎలా ఉండాలి అనేది మీకు ఇంగ్లీష్ మూవీస్ చూస్తే అలా అర్థమైపోతుంది. ఒకసారి చూడండి. లేకపోతే హిందీ వాళ్ళ హిందీ సినిమాలు కూడా కాదు, ఇంగ్లీష్ మూవీస్ చూస్తే తెలుస్తుంది. వాళ్ళు బెస్ట్ అనమాట. వాళ్ళు వాళ్ళే అసలు మొత్తం వీటన్నిటికీ కూడాను కనిపెట్టేది వాళ్ళే. అయితే మంచి దిండు, మంచిగా దిండు, మంచి మెత్తటి పరుపు, మళ్ళీ బెడ్షీట్స్ కూడా నీట్గా కాలు నీట్గా చక్కగా చిన్న చిన్న ప్రింటెడ్ ఓ చాయ్ లైట్ కలర్స్వి అట్లాంటివి చక్కగా దిండ్లు, దుప్పట్లు ఇట్లాంటివన్నీ కూడా ఇవన్నీ కూడా దిండ్లు ఇవన్నీ మార్చేసి దుప్పట్లు ఇట్లాంటివన్నీ దిండు గలీబులు ఇవన్నీ కూడా మార్చేసి చక్కగా నీట్గా చక్కగా బ్యూటిఫుల్గా పెట్టుకోండి చక్కగా. అట్లాగే కర్టెన్స్ అవన్నీ కూడాను బెడ్రూమ్లో ఉన్న కర్టెన్స్ అన్నీ కూడాను తీసేసి పాతవైతే కనుక కొత్తవి చక్కగా అవి నైలానువో ఇంకా కొంచెమో లేకపోతే నీట్గా ఉన్న కర్టెన్లు అనమాట. చక్కగా అంటే కంటికి చక్కగా కనిపించాలన్నమాట అట్లాంటివన్నీ కూడాను. అయిన తర్వాత ఎన్ని అయినా ఇప్పుడు నేను నాలుగు పాయింట్లు అన్నీ నేను నోట్ చేసుకున్నాను. ఒకటి రెండు మూడు నాలుగు పాయింట్లు అయిపోయినాయి. ఐదోది ఏది ఐదోది ఏంటంటే చక్కటి అనుభవానికి మీరు ఇంపార్టెన్స్ ఇవ్వండి. అంటే ఏంటంటే లాంగ్ డ్రైవ్, లేకపోతే ఒక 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 ఎక్కడికో ఒక మంచి రెస్టారెంట్కి, ఆ రెస్టారెంట్ కూడా ఎట్లా ఉండాలంటే ఆగం ఆగంగాను, లేకపోతే చిందరవందరగాను, లేకపోతే డర్టీగాను ఉండకూడదు అనమాట. చక్కగా అసలు ఫైవ్ స్టార్ హోటల్ లాగా ఉండాలన్నమాట. అది అట్లా ఉండాలి అనమాట. మంచి రెస్టారెంట్స్ అట్లాగే చక్కగా చాలా బాగా మెయింటైన్ చేస్తూ ఉంటారండి. అయితే ఆ పెద్ద రెస్టారెంట్కి వెళ్ళండి. వెళ్ళిపోయి అక్కడ చక్కగా మంచిగా ఏవో తినండి, భోజనం చేస్తారో లేకపోతే టిఫిన్ చేస్తారో ఏం చేస్తారో అది తినండి. పిల్లలతో పాటు చక్కగా వెళ్ళిపోండి. తర్వాత ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళండి. ఫ్రెండ్స్ ఇంటికి ఫ్రెండ్స్ ఇంటికి వెళ్తూ వెళ్తూ ఏవో వాళ్ళకి ఏదో స్వీట్స్ ఏవో పట్టుకెళ్ళండి. పళ్ళు గిళ్ళు కాకుండా చక్కగా స్వీట్స్ లేకపోతే ఏవో మంచి మంచి అయితే వాళ్ళు తింటారు, మీకు కూడా తినిపిస్తారు. అవే ఏముంది ఓపెన్ చేస్తారు వాళ్ళు, వాళ్ళు తింటూ తిని వాళ్ళు మీకు పెడతారు, వాళ్ళు తింటారు చక్కగాను, టీ తాగుతారు వాళ్ళ ఇంట్లో బాగా. అంటే ఏంటంటే బాగా పరిచయం లేని వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు. బాగా మీకు బాగా ఇష్టమైన వాళ్ళు, మీకు దగ్గరైన వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఇళ్ళకి వెళ్తూ ఉండండి, పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోండి, సరేనా? ఐదు పాయింట్లు అయిపోయినాయి. తర్వాత మీ డబ్బు నెల నెల మేనేజ్ చేయాలి సలహా ఇచ్చే ఫైనాన్షియల్ అడ్వైజర్ ఎవరైతే ఎవరైతే ఉంటాడో అతను ఇంతకాలంగా అంటే ఎవరైతే అంటే ఓ ప్రొఫెషనల్గా ఎవరు ఉంటారు, మన మామయ్యలో, మన మన బాబాయో, మన మన తమ్ముడో, మన అన్నయ్యో, లేకపోతే మన బా మన బా బావగారో, లేకపోతే మన మరిది మరిది గారో ఎవరో చేస్తుంటారు. వీళ్ళని ఇంతకాలంగా వాళ్ళు మిమ్మల్ని అన్నీ కూడాను మంచిగా కాపాడుకుస్తూ కాపాడుకుంటూ వచ్చారు. కానీ ఇప్పుడు ఏంటంటే వీళ్ళ వీళ్ళని మార్చేసి మార్చేసి కొత్త ఫైనాన్షియల్ అడ్వైజర్ని పెట్టుకోండి. ప్రొఫెషనల్గా చక్కగా ఉండాలన్నమాట. ఇదిగో ఇంత వస్తున్నది నెల నెలసరి ఆదాయం, ఇదిగో ఇంతవరకు ఇంత ఎక్సెస్ అయింది మనకి ఆదాయం, ఎక్స్ట్రా ఆదాయం వస్తున్నది, దీనిలో ఎంతవరకు మనం ఖర్చు పెట్టుకుందాము, ఎంతవరకు ఇన్వెస్ట్మెంట్ చేసుకుందాము అనేది మాత్రం. అంటే ఏంటంటే మన ఇంట్లో మనం ఉండాలి, కానీ మనం మన డబ్బు బ్యాంకులో ఉండి అది అది పని చేయాలన్నమాట. మనం మనం మన కోసం అది వర్క్ చేయాలి, మనం చేయకూడదు. అర్థమైంది కదా? డబ్బులకి పని పని పెట్టాలన్నమాట. ఆ డబ్బు ఒక చోట ఉంటుంది, అది అది సంపాదించాలి, అది మనం సంపాదించకూడదు. అట్లాగా ఆలోచిస్తాడు. కొత్త మనిషిని పెట్టుకోండి, ఎందుకంటే ఇంతకాలంగా చూస్తున్న మనిషి అంతవరకే అతని అతని సమర్థత ఉంటుందన్నమాట. ఇంకా కొత్తగా ఎవరితో ఎవరినన్నా పెట్టుకుంటే కనుక అతని కొత్త ఐడియాలు వస్తాయి, చాలా మంచి మంచి వస్తాయి. ఇంకోటి ఏంటంటే పర్ఫ్యూమ్స్ అట్లాంటివి చక్కటివి కొనుక్కోండి, కాస్ట్లీ పర్ఫ్యూమ్స్ కొనుక్కోండి. ఒక్క బాటిల్ కొన్నా సరే ఒక ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు, పదివేలు వరకు చక్కగా పెట్టుకోవచ్చు. అంటే ఆదాయం ఉన్నది కాబట్టి ఎక్కడి నుంచి మీకంటే డబ్బులు ఉన్నాయండి మాకెక్కడి నుంచి అంటే ఆదాయం వస్తున్న వాళ్ళ సంగతి చెప్తున్నా, ఎక్స్ట్రా ఆదాయం గురించి మాట్లాడుతున్నమాట. నాకు మంచి పర్ఫ్యూమ్స్ చక్కటి. తర్వాత ఒక హెయిర్ కట్కి కూడా వెళ్ళిపోయింది. హెయిర్ కట్కి చక్కగా మరి బట్టల షాప్ అన్నాను కదా, దానిలో దాంతోపాటే ఏంటంటే హెయిర్ కట్కి వెళ్ళిపోండి చక్కగా. లేకపోతే హెయిర్ కట్ వద్దు మేము మాకు అలవాటు లేదండి అక్కయ్య గారు మాకు అంటే హెయిర్ సెట్ చేయించుకోండి. పోనీ చక్కగా వాళ్ళ చేత మంచిగా షాంపూ చేయించేసుకోండి. మంచిగా వాళ్ళు వాష్ బేసిన్లో మీ తల పెట్టి చక్కగా షాంపూ చేస్తారు, వాళ్ళే హెయిర్ డ్రైయర్తో చక్కగా చేస్తారు. సెట్ చేయించేసుకోండి. అప్పుడు మీకేంటంటే నీట్గా అనిపిస్తుంది అనమాట. మీ ఫేసు చాలా ఒక రిలాక్స్డ్గా ఉంటుంది, పెద్ద రిలీఫ్ వస్తుంది మీకు. ఇంకోటి ఏంటంటే నేను చాలా మంచి, ఎందుకంటే నేను ఒక గొప్ప పని చేశాను అని ఇట్లా ఇట్లా కాలర్ ఎగరేసుకోగలిగే టైం వచ్చినప్పుడు మాత్రమే మనం ఆనందంగా ఉంటాం అన్నమాట. చాలా మంచిగా పనిచేసాము అని అనుకున్నప్పుడు మాత్రమే మనం ఆనందంగా ఉంటాం. ఆ ఆనందం రావాలి అంటే మనం ఇట్లాంటివి మనమే తెచ్చుకోవాలి. ఎందుకంటే మన ఆనందాన్ని మనమే తెచ్చుకోవాలి కానీ ఇంకొకళ్ళు ఎవరో ఇవ్వరు మనకి మన ఆనందాన్ని. ఇంకొకళ్ళు, ఇంకోటి చెబుతున్నాను, మన సొంత వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళు మన ఆనందం, మనం ఆనందంగా ఉన్నాము అంటే వాళ్ళు నిప్పులు పోసుకుంటారు కళ్ళల్లో తప్ప మన మనల్ని ఆనందంగా ఉండనివ్వరు. కాబట్టి ఏంటంటే ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఇంకోటి ఏంటంటే హై వాల్యూస్.
కైండ్ హార్టెడ్ ఇంటలెక్చువల్స్, చక్కటి మంచి మంచి మనుషులు, చాలా ఒక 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 దయార్ద్ర హృదయులు, ఒక ఒక పెద్ద గుండె గలవాళ్ళు, ఎవరన్నా చిన్న పొరపాట్లు చేసినా క్షమించగలిగే వాళ్ళు, అట్లాంటి మంచి మంచి మనుషుల్ని దగ్గర వాళ్ళ చుట్టూతో వాళ్ళ వాళ్ళతో సరౌండ్ అయిపోవాలి మీరు. అంటే ఏంటంటే అట్లాంటి మనుషుల మధ్యన మీరు ఉండాలన్నమాట. మామూలు మనుషుల్లో ఈ మనుషులు ఎప్పుడు ఇంతకాలంగా ఎంత అయితే ఎట్లయితే ఉన్నారో వాళ్ళని వాళ్ళని ఉంచుతూనే డిస్కార్డ్ చేయొద్దు. వాళ్ళని ఉంచుతూనే వేరే వాళ్ళతో కూడాను మీరు చక్కగా ఇట్లాంటివి మీరు మంచిగా కొంచెం ర్యాపో మేము మెయింటైన్ చేసుకోండి. అయితే కొంచెం వాళ్ళలో బాగా చదువుకున్న వాళ్ళు, సంస్కారవంతులు, డాక్టర్లు, తర్వాత ఇంజనీర్లు, మంచి మంచి వాళ్ళు, మంచి మంచి చదువుకున్న వాళ్ళు, లేకపోతే ఇంకొంచెం చాలా చక్కటి వాళ్ళు, మరి ప్రొఫెసర్లు, మంచి మంచి టీచింగ్ లైన్లో వాళ్ళు ఉంటారు. వీళ్ళందరూ ఇంకోటి ఏంటంటే వీళ్ళల్లో కొంత కాస్త కూస్త కొంచెం హ్యూమర్, ఇప్పుడు నేను నవ్విస్తూ ఉంటాను కదా, అట్లా నవ్వించేవాళ్ళు, కాస్త హ్యూమర్ మెయింటైన్ చేసేవాళ్ళు వస్తే ఉంటే ఏంటంటే వాళ్ళతో మీరు గడుపుతూ ఉంటే, ఈ కొత్త కొత్త ఈ మనిషి ఈ కొత్త బ్యాచ్తో గడుపుతూ ఉంటే ఏమవుతుందంటే మీకు ఒక రకమైన ఒక మీ హార్ట్ అంతా కూడా లైట్ అయిపోతుంది అనమాట. మీ గుండెల్లో ఒక చక్కగా ఒక ఒక ఏదో దూది పింజల్లాగా ఎగిరిపోతున్నట్టుగా ఉంటాయి అన్నమాట. ఇదిగో నేను నేను చెప్పినట్టుగా కొత్త బట్టలు, కొత్త బెడ్డు, కొత్త కొత్త వ్యవహారాలు, డ్రై ఫ్రూట్స్ ఏవైతే చెప్పానో అన్నీ బాగా చూసుకోండి. ఒకటి నాలుగు సార్లు చూడండి, వినండి. వింటే ఏమవుతుందంటే మీకు మీకు తెలిసిపోతుంది. మీరు నోట్ చేసి పెట్టుకోండి నేను చెప్పేవన్నీ కూడా. ఎందుకంటే ఇవాళ నేను ఈ వీడియో చేస్తాను, పది రోజులు అయిన తర్వాత ఈ వీడియో మీకు గుర్తుండదు. అందుకని నోట్ చేసి పెట్టుకుంటూ ఉండండి. ఏది ఎప్పటికప్పుడు నోట్ చేసి పెట్టుకుంటే ఒక పెద్ద పుస్తకం, ఇంత పుస్తకం మెయింటైన్ చేసుకోండి. అయితే మెయింటైన్ చేసుకుంటే ఏమవుతుందంటే, ఎందుకంటే పాత వీడియో నేను ఆ రోజు చెప్పాను కదండి అంటే నాకు గుర్తులేదండి, మీరు ఇంకోసారి చెబుతారా అంటే నాకు గుర్తుండవు అనమాట. నేను ఈ నిన్నటిది రాతుగయ్యి బాతుగయ్యి ఇలాగ నిన్నటి నిన్నటిది అయిపోతుంది, ఇవాళ ఇవాళ కొత్తది ఇంకోటి ఏదో వస్తుంది, నేను మర్చిపోతా. కాబట్టి మర్చి మీరు మర్చిపోకుండా ఉండాలంటే నోట్ చేసి పెట్టుకోండి. సో ఇంతేనండి. హ్యాపీగా ఉండండి తల్లుల్లారా, బంగారు తల్లుల్లారా, హ్యాపీగా ఉండండి. జీవితాన్ని మీరు వదిలిపెట్టద్దు, అట్లా గాలికి వదిలేయద్దు. ఇట్లా పట్టుకోండి, గట్టిగా పట్టుకుని మీకు ఉపయోగపడేలాగాను, మీ మీ వాళ్ళకు ఉపయోగపడేలాగాను, సంఘానికి ఉపయోగపడేలాగాను, అందరికీ ఉపయోగపడేలాగా మలుచుకోండి. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి. Love you all. Bye.